శ్రీవల్లిని రామరాజు ముందు వేదవతి తిట్టేలాచేసిన ప్రేమ ధీరజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లిని రామరాజు ముందు వేదవతి తిట్టేలా ప్రేమ ధీరజ్ ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ప్రేమ మీద అనుమానం కలిగేటట్టుగా రామరాజు ముందు ప్రేమను ఇరికించేస్తుంది వల్లి అయితే. దొంగ అని చెప్పి ఏదో తప్పించుకుంటుంది. కానీ ధీరజ్ ముందు ఇరికించాలన్న ఉద్దేశంతో కళ్యాణ్ గారు పంపించిన ఫ్లవర్ బుకేని తీసుకొచ్చి మరీ ఇరికించడానికి ప్రయత్నిస్తుంది. అందులోంచి కూడా ప్రేమ తప్పించుకుంటుంది. కూర్చుని బాధపడుతూ ఉంటుంది. అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నువ్వు ఏం చేసావు, ఎందుకు నీ మనసులో ఎంత బాధ ఉంది అని చెప్పనేసరికి ఏ విషయం చెప్పదు ప్రేమ. అయినా నేను ఏం తప్పు చేశానని ధీరజ్, ప్రతిసారి మీ వదిన నన్ను ఇరికిస్తూనే ఉంది, మామయ్య గారి ముందు నన్ను ప్రతిసారి ఏదో ఒక తప్పు చేసిన దానిలా నిలబెడుతూనే ఉంది, మీ వదినకి సరైన గుణపాఠం చెప్పాలి అని చెప్పనేసరికి సరే ఒక కండిషన్ మీద నేను చేస్తాను, అది నువ్వు నాకు నిజం చెప్పాలి అనగానే ఏమి నిజం అనగానే సరే ఇప్పుడు మా అమ్మ మా నాన్న ముందు వదిన్ని తిట్టేటట్టు నేను ప్లాన్ చేస్తాను, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, మరి ఇది అంతా అయిపోయిన తర్వాత అసలు నువ్వు ఎందుకు బాధపడుతున్నావన్న విషయం నాకు చెప్పి తీరాలి, నేను నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాను, నా మీద నీకు పూర్తి నమ్మకం ఉంటేనే నిజం చెప్పు అనేసరికి సరే అని అంటుంది. సరే అని అనేసరికి ఇప్పుడు చూడు అని చెప్పి బయట అప్పుడే బట్టలు ఆరబెడుతుంది. రామరాజు ఎంతో ఇష్టమైన ఒక షర్ట్ ఉంటుంది. ఆ షర్ట్ మీద మరకలు పడేటట్టుగా అంటే మట్టి మరకలు అవి వేసేస్తుంది. వేసేస్తాడు ధీరజ్ అయితే. వేసేసరికి ఏం చేస్తున్నావు అనగానే ఈ షర్ట్ అంటే మా నాన్నకు చాలా ఇష్టం, ఈ షర్ట్ని ఎప్పుడు ఉతికినా చాలా నీట్గా ఉతకమని చెప్తాడు, అలాంటిది ఇలా ఉతికిందంటే ఖచ్చితంగా మా అమ్మ వదిన్ని తిడుతుంది అని చెప్పి ధీరజ్ చెప్పి అలా చేస్తాడు. చేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇంకొక చీర ఉంటుంది, అది కూడా రామరాజు ఫస్ట్ టైం తనకి కొన్న చీర. ఆ చీరను కూడా అలాగే చేస్తాడు. ఆ చీరను కూడా అలాగే చేసేసరికి ఇంకా ఏమీ తెలియదు కదా పాపం వల్లికి. గదిలో కూర్చుని అసలే చందు సరిగ్గా మాట్లాడడం లేదు కదా, 10 లక్షల విషయం గురించి బాధపడుతున్నాడని చెప్పి గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. వల్లి అమ్మ వల్లి అని చెప్పి వేదవతి పిలుస్తుంది. ఏంటి అత్తయ్య అనగానే వంట చేసేయమ్మా అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని చెప్పనగానే వంట చేస్తుంది. వంట చేసేసరికి వంటలంతా కూడా బాగానే చేస్తుంది ఎప్పుడూ చేసినట్టుగానే. కానీ ఆ రోజు వంటల్లోని ప్రతి దాంట్లో ఉప్పు కారాలు ఎక్కువ వేస్తుంది. ఆల్రెడీ వంట చేసేటప్పుడే వచ్చేసరికి ఆలోచిస్తూ ఉంటుంది వల్లి అయితే, ఏంటమ్మా ఏం మనసు బాగోలేదా ఏంటి, ఏం ఆలోచిస్తున్నావు? సరిగ్గా వంట చేయకపోతే మీ మామయ్య గారు తిట్టుకుంటారు. మనస్ఫూర్తిగా తిండి విషయంలో మాత్రం మీ మామయ్య గారు కాంప్రమైజ్ అయ్యే ఛాన్సే లేదు. వంట సరిగ్గా చెయ్యి, నువ్వు బాగా చేస్తున్నావని నీకు అప్పగిస్తున్నాను అనగానే అలాగే అత్తయ్య అని చెప్పి వంట చేస్తుంది. వంట చేసి వెళ్ళిపోయిన తర్వాత ఉప్పు కారం అన్నీ కూడా ధీరజు ప్రేమ కలిసి కలిపేస్తారు. కలిపేసేసరికి ఈ విషయం ఏమీ తెలియక మధ్యాహ్నానికి అందరూ భోజనం దగ్గర కూర్చుంటారు. భోజనం దగ్గర కూర్చునేసరికి అసలే బయట బట్టలు ఆరున్నాయి, ఉతికేస్తున్నాయి కదా, ఆ బట్టలన్నీ కూడా తీసుకొచ్చే అమ్మా ప్రేమ అని చెప్పాను. కానీ సరే అత్తయ్య అని బయటకు వెళ్ళేసరికి అవన్నీ కూడా మరకలు మరకలుగా ఉంటాయి. యాగాగు అని చెప్పాను కానీ ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ ఈ బట్టలు ఎవరు ఉతికారు అనగానే వల్లి అక్కే ఉతికింది అని చెప్పనేసరికి ఏంటి వల్లి నీకు కొంచెం కూడా బుద్ధి లేదా ఏంటి అంటూ వేదవతి తిడుతుంది. అప్పుడే రామరాజు వస్తాడు. ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ ఈ షర్ట్ అంటే మీ మామయ్య గారికి ఎంత ఇష్టం, నేను వాష్ చేసేటప్పుడే చెప్పా ఈ షర్ట్ని నేను వాష్ చేస్తాను పక్కన పెట్టు అని, అయినా నా మాట వినకుండా వాష్ చేసావు, చూడు దీని నిండా ఎలా మట్టి చేసేసావో. ఇప్పుడు మీ మావయ్య గారు కనుక చూస్తే ఎంత బాధపడతారు. అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు? వంట అయినా సరిగ్గా చేసావా, వంట కూడా ఇలాగే తగలెట్టావా అని చెప్పాను. కానీ లేదత్తయ్య బాగానే చేశాను అని చెప్పనేసరికి మీరు వచ్చేసారా, మీరు బాధపడకండి, నేను మళ్ళీ వాష్ చేసి మరకలు పోయేటట్టుగా చేస్తానులేండి, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి ఇంకా ఏదో చెప్తుంది. ఇంకా వేదవతి అయితే వల్లి కాస్త ముఖం మార్చుకుంటుంది. నేను ఉతికినప్పుడు బాగానే ఉందే, మరి ఇప్పుడెందుకు ఎలా తయారైంది అనుకుంటూ ఉండేసరికి వీళ్ళిద్దరూ చాటుగా వెళ్ళి నవ్వుకుంటూ ఉంటారు. నవ్వుకుంటుండేసరికి వంట వల్లి వల్లి అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి వచ్చి ఇదంతా సర్దొచ్చు కదా, ఏ డైనింగ్ టేబుల్ మీద సర్దమని ప్రత్యేకించి చెప్పాలా ఏంటి, ప్రతిరోజు డైనింగ్ టేబుల్ మీద సర్దేస్తావు కదా అని చెప్పనేసరికి సరే అత్తయ్య అని అన్నీ కూడా టేబుల్ మీద సర్దేస్తుంది. సర్దేసేసరికి రండి భోజనం చేద్దురు కానీ అని చెప్పాను. కానీ ఇంకా వెళ్ళి భోజనం అంటే కింద కూర్చుంటారు కదా వీళ్ళంతా, అక్కడ సర్దేసేసరికి భోజనం చేద్దురు కానీ రండి అనగానే వెళ్ళి కూర్చుంటాడు. కూర్చుని ఇలా నోట్లో ముద్ద పెట్టుకోవడంతో అసలు నీకు బుర్ర పనిచేస్తుందా బుజ్జమ్మ, నువ్వేనసలు ఈ వంట చేసింది ఏంటి, ఈరోజు అంతా చెత్త చెత్తగా చేసావు, బయట షర్ట్ చూస్తేనేమో మరకలు మరకలుగా వాష్ చేశారు, ఇక్కడ వంట చూస్తేనేమో ఉప్పు కారాలు ఎక్కువ, ఇది అసలు ఎలా తింటారు, నీకు అసలు బుద్ధి పని చేయట్లేదు అని చెప్పనేసరికి నేను చేయలేదండి వల్లి వల్లి అని చెప్పాను. కానీ అందరూ భోజనాల దగ్గర కూర్చునేసరికి వల్లి వస్తుంది. ఏమైంది అత్తయ్య అనగానే అసలు నీకు బుర్ర పనిచేస్తుందా, నీకు ఆల్రెడీ నేను చెప్పాను బుర్ర ఎక్కడో పెట్టుకుని ఆలోచనలు ఎక్కడో పెట్టుకుని వంట చేయకు అని, నీకు ఇష్టం లేకపోతే నేనే చేస్తాను అని చెప్పాను, అయినా నా మాట వినిపించుకోకుండా నువ్వు ఇలా ఎందుకు చేశావు, చూడు, కర్రీ మొత్తం నాశనం అయిపోయింది. ఇది మీ మామయ్య గారికి ఇష్టమైన కూర, బాగా వండు అని కూడా చెప్పాను. అయినా ఇందులో ఉప్పు కారాలు ఎక్కువేసేసావు. అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? చూడు వల్లి, నువ్వు నీ విషయం గురించి, నీకు అప్పగించిన పనుల గురించి మాత్రమే ఆలోచించు. ప్రేమ గురించి, నర్మద గురించి ఆరా తీసి ఆలోచించి నీ బుర్ర పని చేసుకుని నిన్ను నువ్వు ఇలా పిచ్చిదానిలా చేసుకోకు. ఏ పని చెప్పినా నాశనమే చేస్తున్నావు. అయినా వాళ్ళ గురించి నీకెందుకు? వాళ్ళు ఏం చేస్తే నీకెందుకు? ప్రతి ఒక్క దాంట్లోనూ తగుదనమ్మా అని తయారైపోతావు. అసలు నీకేం పని? నీ పని నువ్వు చూసుకుని నువ్వు సైలెంట్గా ఉండలేవా? పక్క వాళ్ళ విషయాలతో నీకేం పని వల్లి? అసలు పక్క వాళ్ళ విషయాలు పట్టించుకోవాల్సిన అవసరం ఏంటి అని చెప్పనేసరికి ఈ కర్రీ అంతా వల్లియే చేసిందాను కానీ అవునండి ఏదో ఆలోచిస్తూ చేసింది అని చెప్పనేసరికి, చూడమ్మా వల్లి, ప్రేమ విషయం నర్మద విషయం నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పెద్ద కోడలుగా నీ బాధ్యత వంట చేసి ఇంట్లో వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాలి అంతే. అంతకు మించి ప్రతి విషయంలో నువ్వు కలగ చేసుకుని ఇన్వాల్వ్ అవ్వవలసిన అవసరం లేదు. ఏం తెలియాలో నాకు అన్నీ తెలుస్తాయి, తెలియవలసిన సమయంలో ఖచ్చితంగా తెలుస్తాయి. నువ్వు నాకు తెలియచెప్పడం కోసం నీకు మీ అత్తగారు అప్పగించిన పనులన్నీ పక్కన పెట్టేసి వేరే పనుల మీద ధ్యాస పెట్టవలసిన అవసరం లేదు. అర్థమవుతుందా? బుర్ర దగ్గర పెట్టుకుని వంటలు చేసినా ఏం చేసినా చెయ్యి. చిచి, నా నోరంతా పాడైపోయిందనగానే ఒక్క 10 నిమిషాలండి, 10 నిమిషాల్లో ఏదో ఒకటి చేసి తీసుకొస్తాను అంటూ గబగబా వెళ్తుంది. ఏంటిది వేళంతా కూడా నాకు వ్యతిరేకంగా జరుగుతుంది, ఎప్పుడూ లేనిది మామయ్య గారు తిట్టారు, అత్తయ్య గారు తిట్టారు అని చెప్పి అనుకుంటూనే గదిలోకి వచ్చేసరికి, ఏంటి వల్లి, అసలు నీకు బుర్ర పనిచేయదా? ఎందుకు ప్రతి విషయంలో కలగ చేసుకుంటావు? వాళ్ళ విషయాలు నీకెందుకు? నీ పని నువ్వు చూసుకోలేవా? నాన్నే తిట్టారు కదా, అమ్మ కూడా తిట్టింది. ఇప్పటికైనా బుద్ధి మార్చుకుని కొంచెం కుదురుగా నీ పని నువ్వు చేసుకుంటే బాగుంటుంది. అంతేగాని అక్కర్లేని విషయాల్లో తగుదునమ్మా అని తయారైపోయి దూరిపోతే మాత్రం ఇలాగే తిట్లు చివాట్లు వస్తాయి. నీ పని నువ్వు చూసుకో, అర్థమవుతుందా? నన్ను మాత్రం బుర్ర తినకు. ఇప్పటికే మీరు తీసుకొచ్చిన ప్రాబ్లం వల్ల నేను ఏం చేయాలో అర్థం కాక చస్తున్నాను. అయినా నిన్ను నమ్మి నేను డబ్బులు తీసుకొచ్చాను చూడు, అది నా బుద్ధి పొరపాటు. మా నాన్నకు చెప్పుంటే ఏ టెన్షన్ నాకు ఉండేది కాదు. నాకు ఎంత టెన్షన్ పెరిగిపోతుందంటే నా ప్రాణాల మీదకు వస్తుందేమోనని ఎంతో భయపడుతున్నాను. నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నువ్వు మాత్రం చాలా ఈజీగా వదిలేసే అంటున్నావు. వదిలేసేదాన్ని వదిలేస్తాను. నువ్వు 10 లక్షలు అట్రా పుట్టింటికి వెళ్ళి, లేదా మా నాన్నకు చెప్తాను, మా నాన్నే చూసుకుంటారు మీ పుట్టింటి నుంచి 10 లక్షలు ఎలా రప్పించాలో. వదిలేయాలంటే వదిలేయాలి, తప్పులు చేసేస్తారు, వదిలేయమని ఎంత ఈజీగా చెప్తున్నావు. ఇప్పుడు నేను ఎలా ప్రాబ్లంని ఫేస్ చేయాలి, ఎలా ప్రాబ్లంని క్లియర్ చేసుకోవాలి నీకేం తెలుసు? నా ప్రాబ్లం గురించి, నా టెన్షన్ గురించి నీకు ఎంత చెప్పినా అర్థం కాదు అంటూ గట్టిగానే తిడతాడు. ఇంకా చందు అయితే. ఇంకా అలా తిట్టేసరికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, నేను ఏం చేయకపోయినా బాగా నన్ను తిడుతున్నాడు, ఏం చేయకపోయినా నా మీద గసురుకుంటున్నారు, నేను ఈవేళ అసలు ఏం తప్పు చేశాను, దేని గురించి ఇదంతా జరుగుతుంది అని చెప్పి ఇంకా ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి అయితే. ఇంకా ఇదంతా జరిగింది కదా, జరిగిన తర్వాత ఇప్పుడు చెప్పు ప్రేమ, అసలు నువ్వు ఇదంతా ఎందుకు, నిన్నెవరు టెన్షన్ పెడుతున్నారు, నువ్వు దేని గురించి టెన్షన్ పడుతున్నావు, నువ్వు టెన్షన్ పడ్డానికి కారణం ఎవరు అని చెప్పి అడిగేసరికి అది అది అని చెప్పాను. కానీ నువ్వు అబద్ధం చెప్పాలని ట్రై చేస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను, నువ్వు చెప్పాల్సిందే అంటూ మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పొద్దు, చెప్తున్నాను కదా, నిన్నెవరు టెన్షన్ పెడుతున్నారు, నువ్వు ఎవరి వల్ల టెన్షన్ పడుతున్నావు, చెప్పకపోతే మాత్రం నేను అస్సలు ఊరుకోను అంటూ ఇంకా మాట్లాడేసరికి సరే అని ఇంకేం మాట్లాడకుండానే నిజం చెప్పడానికి ప్రయత్నిస్తుంది. మరి ఇప్పుడు కళ్యాణ్ వల్లే తను ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తుందని, తనకింత ప్రాబ్లం వచ్చిందన్న విషయం తెలుసుకున్న ధీరజ్ మరి కళ్యాణ్కి ఎలాంటి శిక్ష విధిస్తాడు, కళ్యాణ్ని ప్రాబ్లం నుంచి ఎలా బయటపడేస్తాడు, సారీ ప్రేమను ప్రాబ్లం నుంచి ఎలా బయటపడేస్తాడు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.